బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ ఇంట్లో దొంగలు పడి బీభత్సం చేస్తున్నప్పుడు, పని మనుషులు అరుపులు కేకలు వేస్తున్నప్పుడు సైక్ సైఫ్ అలీఖాన్ నిద్రలేశారు, వాళ్లతో పెనుగులాడారు. ఏమాత్రం ఇంటిని దోచుకోకుండా ఆయన ప్రాణాలు పణంగా పెట్టి ఇంటిని కాపాడుకున్న పరిస్థితి. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా kareena kapoor ఎక్కడికి వెళ్ళింది? kareena kapoor అసలు ఈ సంఘటనలో kareena kapoor ఎక్కడా లేదు, పేరు వినపట్లేదు, ఎందుకు అనే చర్చ కూడా జరుగుతుంది. అయితే kareena kapoor అంతకు ముందు రోజే తన సోదరి కరిష్మా కపూర్ అట్లాగే సోనం కపూర్తో కలిసి ఒక ప్రైవేట్ ఫంక్షన్కి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆ ఫంక్షన్ లేట్ అవడం, ఆ kareena kapoor అక్కడే ఉండిపోవడంతో సైఫ్ అలీఖాన్ ఒక్కడే ఇంట్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కుమారుడు తైమూర్ కూడా ఇంట్లో లేని పరిస్థితి, ఆయన కూడా బయటికి వెళ్ళిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తెల్లవారుజాము రెండు గంటల ముప్పై నిమిషాలకి దొంగలు ఇంట్లో చొరబడి ఆ ఇంటిని దోచుకునే క్రమంలో పనివాళ్ళు మేల్కొని గట్టిగా అరుపులు కేకలు వేయడంతో సైఫ్ అలీఖాన్ వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. సరే, ఈ క్రమంలో సైఫ్ అలీఖాన్కి ఆరు కత్తి పోట్లు ఆయనకు గాయపడిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే kareena kapoor కనుక ఇంట్లో ఉండి ఉంటే ఆవిడ్ని కూడా దొంగలు కత్తితో గాయం చేసేవాళ్ళనే చర్చ కూడా జరుగుతుంది. ఆవిడ ఫంక్షన్ పేరుతో బయటకు వెళ్ళడం, అదే రాత్రి ఇంటికి రాకుండా జనరల్గా బాలీవుడ్లో నైట్ లైఫ్ ఎక్కువగా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక సాయంత్రం ఆరు ఏడు గంటలకు బయటికి వెళ్ళిన వాళ్ళు నైట్ అంతా ఎంజాయ్ చేసి తెల్లవారుజాము మూడు గంటలు మూడున్నర గంటల్లో ఇంటికి చేరుకుంటారు. ఇదే క్రమంలో kareena kapoor కనుక ఇంటికి వచ్చి ఉండి ఉంటే భర్తను కొంతైనా కాపాడుకునేది అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి kareena kapoor ఇంట్లో లేకపోవడం ఓ రకంగా అదృష్టమా, మరొక రకంగా దురదృష్టమా అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తన సోదరి కరిష్మా కపూర్ అట్లాగే ఇటు kareena kapoor తన ఇంకొక మిత్రుడు ఇంకొక స్నేహితురాలతో కలిసి బయటికి వెళ్ళడం కూడా ఇక్కడ ఆమోదయోగ్యమైన వాతావరణమే ఉంది. ఒక రకంగా ఆవిడని ఆవిడ రక్షించుకుంది అనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. మొత్తానికి సైఫ్ అలీఖాన్ kareena kapoor కనుక ఇంట్లో ఉండి ఉంటే ఏం జరిగేది, ఇంకా ఎలా ఉండేది అనే చర్చ కూడా జరుగుతుంది.